పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
నమస్తే podili టైమ్స్ వీక్షకులకు స్వాగతం. ఈరోజు మన పొదిలి మండలంలోని పూర్తయిన రైల్వే స్టేషన్ దగ్గరికి మనం వచ్చాం. ఇప్పుడు మనం పొదిలి మండలంలోని మల్లవరం రైల్వేస్టేషన్ పూర్తయి దాదాపు ఒక నెల రోజులు పైగా కావస్తుంది. ఈ రైల్వే స్టేషన్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందని మనం లోపల పోయి చూసేకుండే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఆ పక్క సుమారు ఒక 500 మీటర్ల పైనే రైల్వే ట్రాక్ వేసిన పరిస్థితి ఉంది. ఆ రైల్వే ట్రాక్, రైల్వే ప్లాట్ఫామ్ పైకి వెళ్ళి మొత్తం అసలు ఎంత దూరం ఉంది, ఏంది పరిస్థితి అనేది మొత్తం ఒకసారి మనం రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళే లోపల ఏ విధంగా ఉందనేది ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అండర్ గ్రౌండ్ అది దాదాపు భూమికి ఒక 30 అడుగుల ఎత్తులో రైల్వే ట్రాక్ నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు మనం ఈ కింద అండర్ మామూలుగా ఇక్కడ నుంచి పైకి వెళ్ళి అక్కడ పైన ఉన్న తాజా పరిస్థితి ఏందని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ మెట్లు, ఇక్కడేమో ఈ విధంగా మామూలుగా వెళ్ళటానికి అవకాశం ఉంది. ఇక్కడేమో అది వచ్చేస్తా ఏమో పైకి వెళ్ళేటప్పుడు రైల్వే ఫస్ట్ ఒక ఫ్లోర్, ఇది బుకింగ్ కౌంటర్. ఇప్పుడు లోపలికి ఫస్ట్ ఫ్లోర్ ఎక్కి రాగానే మనకి బుకింగ్ కౌంటర్ కనపడుతుంది. ఈ బుకింగ్ కౌంటర్ మూడు భాషల్లో, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో బుకింగ్ కౌంటర్ సంబంధించిన రాసిన పరిస్థితి ఇక్కడ మనకు కనపడుతుంది. బుకింగ్ కౌంటర్ తర్వాత లోపలికి పోయి ఇంకా మనం ఒకసారి పరిశీలిద్దాం.
ఈ పక్కకు చూస్తే బుకింగ్ ఆఫీస్ సంబంధించి పూర్తయిన పరిస్థితి ఉంది. ఇంకా మనం వ్యూ చూస్తే పూర్తిగా ఇప్పుడు రైల్వే ట్రాక్ సుమారు ఆ ప్రాంతం నుంచి ఇక్కడ దాకా దాదాపు 400 మీటర్ల నుంచి 500 మీటర్ల మధ్య ఉండే అవకాశం ఉంది. ఒకసారి పైనుంచి మనం చూసుకుంటూ వచ్చే ప్రయత్నం ఒకసారి చేద్దాం. మనం రైల్వే స్టేషన్ ఒక పైన చూడడం మల్లవరం మూడు భాషల్లో రాసింది. మల్లవరం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు భాషల్లో రాసిన పరిస్థితి ఉంది. మనం ఒకసారి పైనుంచి కిందకి మొత్తం చూసుకొని వచ్చే ప్రయత్నం మనం చేద్దాం. ఇప్పుడు మనం చివరి ప్రాంతంలో ఉన్నాం. ఇప్పుడు ఏదైతే మల్లవరం ఈ బోర్డు ఉందో, బోర్డు పక్కన ఇంజన్ స్టాప్. ఇంజన్ స్టాప్ అంటే ఇప్పుడు రైలుకు ఉండే ఇంజను ఇక్కడికి వచ్చి ఆగే పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి చివరికి ఇది సుమారు 400 300 మీటర్ల పైగా ఉంటుంది కాబట్టి రైలు ఆ రైలుకు సంబంధించి ఇక్కడ స్టాప్ పాయింట్, ఇక్కడ రైలు ఇంజన్ ఆగితే సుమారు ఆ రైలుకున్న పెట్టెలను బట్టి అది అంతవరకు వెనక ఆగుతుంది అనేది పరిస్థితి ఉంది. మొత్తం ఇక్కడ నుంచి సుమారు 400 మీటర్ల పైగా ఈ రైల్వే ట్రాక్ అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఆ పక్క పూర్తయింది. ఇక్కడ మరి సిమెంట్ కానీ ఇతర సంబంధించిన ఫ్లోర్ లాగే పరిస్థితి వస్తుంది. ఇక్కడ మరి వేరే సంబంధించి ఇది మరో కొంత ఒక నెల తర్వాత ఇక్కడ కూడా సంబంధించిన ఏర్పాట్లు చేసి పరి ఉంది. ఇక్కడ మనకు కరెంట్ పోల్స్ ఆ పక్క ఉన్నాయి. కరెంట్ పోల్స్ మొత్తం బిగించారు. ఇంకా దానికి కూడా రైల్వే లైన్ విద్యుత్ సదుపాయం వచ్చిన తర్వాత మిగతా ప్యాచ్ వర్క్ పూర్తి చేసే పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఈ పక్క ఇతర పొదిలి మండలం సంబంధించిన గ్రామాలు ఉన్నాయి. మనం సుదీర్ఘ కొంచెం దూరం చూస్తే అక్కడ రైతులకు పొలాలు పోయేందుకు కొంచెం ఇబ్బందిగా ఉంటే అది రైల్వే ఫ్లైఓవర్ లాగా ఇక్కడ వేసిన పరిస్థితి ఒకటి మనం దూరం నుంచి చూడొచ్చు. అది దాసలపల్లి గ్రామ సమీపంలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. మొత్తం మీద ఇక్కడ నుంచి మనం రైలు ఇంజన్ ప్రాంతం నుంచి మనం రైలు ఇంజన్ స్టాప్ ప్రాంతం నుంచి ఎండింగ్ ప్రాంతం దాకా ఒకసారి మొత్తం పరిశీలించుకుంటూ మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎండింగ్తో మధ్యలో కొన్ని మా ఉన్నాయి చూపించుకుంటా పోదాం. మొత్తం ఇక్కడ నుంచి చిట్ట చివరి దాకా ఎంత దూరం ఉంది, వాటి మధ్యలో ఏమేమి అంశాలు ఉన్నాయి అనే అంశాలు పూర్తిగా మనం వివరించే ప్రయత్నం చేద్దాం.
ఇది రైల్వే స్టేషన్ తాజా పరిస్థితి. మొత్తం 400 మీటర్లు సంబంధించిన రైల్వే ట్రాక్ మీద ఉన్నాం. ఈ ట్రాక్ దాదాపు ట్రాక్ నిర్మాణం మొత్తం పూర్తయ్యే పరిస్థితి ఉంది. రైల్వే ట్రాక్ తర్వాత రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం. ప్లాట్ఫామ్ కూడా దాదాపు 80% దాకా ప్లాట్ఫామ్ పనులు కూడా పూర్తయిన పరిస్థితి. ఈ పక్క కొంచెం సిమెంట్ ఫ్లోరింగ్ చేస్తే దాదాపు మొత్తం పూర్తయ్యే పరిస్థితి ఉంది. దాదాపు వెనక మొత్తం మనం ఇక్కడ నుంచి 400 మీటర్లు మొత్తం ఆల్రెడీ మనం కొంచెం చూసి సంబంధించిన ఫుటేజ్ స్వీకరించబడింది. మొత్తం ఇక్కడ నుంచి మొత్తం ఎంత ఉంది అనే పరిస్థితి కూడా మీకు తర్వాత తదుపరి కంటిన్యూషన్ వీడియోలో అవుతుంది. మొత్తం మీద మల్లవరం పొదిలి మండలం మల్లవరం రైల్వేస్టేషన్ 100% పూర్తయిందని మనం చెప్పొచ్చు. మొత్తం 100% పూర్తి అయిపోయింది. ఇంకా కరెంటు, విద్యుత్ చిన్న చిన్న పనులు తప్పితే దాదాపు పొదిలి మండలంలో పూర్తయిన తొలి రైల్వే స్టేషన్గా మనము మల్లారం అనేది చెప్పుకోవచ్చు. ఇంకా ఇది పొదిలి మండలంలో మల్లారం తర్వాత ఇంకా మన మండలంలో పొదిలి మండలంలో కేవలంగా ఉండేది పొదిలి పట్టణంలోనే పొదిలి రైల్వే స్టేషనే ఉంటుంది. ఆ పొదిలి రైల్వే స్టేషన్ సంబంధించింది కూడా తదుపరి వీడియోలో మీకు తీసుకుని ప్రత్యేక వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. మీకు సంబంధించిన వీడియో ఆ మల్లవరం రైల్వేస్టేషన్ సంబంధించిన పూర్తి సమగ్రంగా మీకు వివరించే ప్రయత్నం చేశాం. తదుపరి పొదిలి రైల్వే స్టేషన్ సంబంధించిన ప్రత్యేక వీడియోతో మేము ముందుకు వస్తాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో podilitimes, Mandagiri.
లేకపోతే ఇది పెట్టు.
అది ముందుదే బాగుంటుంది, లేకపోతే ఇది ఎందుకంటే.